మేడం, ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై వేలకు మించి ఎక్కువ ఇచ్చేలా లేరు. మీరు కొంచెం పోస్ట్ చేయండి.
అయితే ముప్పై ఒకటి ఇమ్మను.
ఓ okay madam.
అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్కి పంపించు.
Thanks madam, ఉంటాను. Bye madam.
Bye.
Hi అండి.
హారిక, ఆ స్వీట్లేంటి, పెళ్ళేంటి?
బాగున్నాయా? పుల్లారెడ్డి నుంచి తెప్పించా.
నేను ఎక్కడి నుంచి తెప్పించావని అడగట్లేదు, ఎందుకని అడుగుతున్నాను.
నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావు.
ఆలోచిస్తాను అని చెప్పాను, కానీ కన్ఫర్మ్గా చెప్పలేదు కదా.
ఆలోచిస్తాను అన్నావంటే నీకు నా గురించి ఎక్కడో ఇష్టం ఉన్నట్టే కదా, అందుకే అందరితో షేర్ చేసుకున్నా. హా, ఇంకో విషయం, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేశా. ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా? ఎందుకలా కోపంగా చూస్తున్నావు? కూర్చుని కూల్గా కాఫీ తాగు.
నాకొద్దు.
నువ్వు కాఫీ తాగలేదనుకో మనిద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్లో చెప్పేస్తా.
ఒక్క కాఫీకి అంత అనౌన్స్మెంట్ అవసరమా?
అయితే కూర్చో.
ఇది చంద్రముఖి చెల్లెల్లా ఉంది. ఛ!
Excuse me, one coffee.
అలాగే మేడం.
కాఫీ తాగుతావా, పోస్ట్ చేయమంటావా? సిద్ధు, నువ్వెవరన్నా లవ్ చేస్తున్నావా?
లేదు.
అన్నీ పనిచేస్తున్నాయి కదా?
ఏంటి?
ఆహా, అదే సెన్సెస్ పనిచేస్తున్నాయా అని.
ఓ ఓ అదా, ఇంకేదో అనుకున్నాను.
హలో, బయటికి చెప్పొచ్చు కదా.
లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు.
నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్నీ యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ జనరేట్ అవుతుంది.
నేను పే చేస్తాను.
ఏయ్, మనం పే చేయాల్సిన అవసరం లేదు, వాళ్లే మనకు పే చేస్తారు.
అవునా?
నమ్మవా? ఓపెన్ చేసి చూడు. వీళ్ళేంటి మనకు పే చేస్తున్నారు అనుకుంటున్నావా? పద, వెళ్తూ మాట్లాడుకుందాం.
డబ్బులు వాళ్ళెందుకు ఇచ్చారు?
ఇట్రా, ఒక సెల్ఫీ దిగుదాం.
అమ్మో, నేను దిగను. ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నామని పెట్టావు. ఇప్పుడు దిగితే డైరెక్ట్గా హనీమూన్లో ఉన్నామని చెప్పినా చెప్పేస్తావు.
మంచి ఐడియా ఇచ్చావు. ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను. దా. కాఫీ షాప్కి వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను, కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను. వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది, మనకి మనీ వస్తుంది.
నువ్వు మామూలు దానివి కాదు.
ఇదేం చూసావు? Beauty parlour, super market, chicken centre, ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఫ్రీయే. నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో, ఈ ఆఫర్స్ అన్నీ నీకు వర్తిస్తాయి. ఈ బంపర్ ఆఫర్ మిస్ చేసుకోకు. పదా వెళ్దాం. హే, నా గురించి ఆలోచించావా? ఆలోచించావా లేదా? నా గురించి ఆలోచించావా లేదా?
అమ్మో, ఇది కల్లోకి వచ్చి కూడా చంపేస్తుంది.
ఆలోచించావా? ఆలోచించావా?
నువ్వు తినడమేనా? నాకు కొంచెం తినిపించవా?
హ? ఉహు.
తినిపించవా?
ఉహు.
నా గురించి ఆలోచించవా?
వెళ్ళు.
నీ సంగతి చెప్తా.
ఆ! ఆలోచించలేదు, ఆలోచించలేదు, ఆలోచించలేదు.
ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు?
హ? ఓ, ఏం లేదమ్మా.
చెప్తావా ఒక గంట దిష్టి తీయమంటావా?
హ? గంట నీకు నీ దిష్టికో దండం, నేను చెప్పేస్తా. ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది.
అమ్మాయా? నిజమా?
ఉమ్.
ఎవర్రా అమ్మాయి?
తన పేరు హారిక. మా ఛానల్ యాంకర్గా పనిచేస్తుంది.
ఓ
పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని రోజు నా వెంట పడుతుందమ్మా.
అవునా, తన ఫోటో చూపించు ఒకసారి.
ఉమ్. ఈ అమ్మాయి
ఈ అమ్మాయా?
కొంపదీసి నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా?
తను నా ఫ్రెండ్కి బాగా తెలుసురా. తను ఏం కొన్నా ఏం తిన్నా అన్నీ ఫ్రీ అంట. రే తొందరగా పెళ్లి చేసుకోరా, మనం కూడా మన ఇంటికి అన్నీ ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు. మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది.
అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా?
అది కాదురా, తను చాలా మంచిదంట. తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట. ఇంతకన్నా ఏం కావాలరా? ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను. ఆ తర్వాత నీ ఇష్టం.
ఉమ్, సరే చూద్దాంలే.
<laughs> All the best.
నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిపించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాం.
ఎవరు సార్?
సత్యానంద్.
సత్యానంద్ గారా?
అవును, ఆయనే. ఆయన ఇప్పుడు మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు. ఆయన మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు. ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన్ని మనం ఇంప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది. మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి.
తప్పకుండా సార్.
ఓకే, మీరు ఆ పని మీద ఉండండి.
Thank you sir.
ఆ, సిద్ధు, ఈ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి, ఎలాగో ఆలోచించు.
Sir sure sir.
Okay.
ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది. ఇక చికెన్ డిన్నర్ కాదు, దానిపైనే కొడదాం మటన్ డిన్నర్.
మారవా నువ్వు?
నంబర్ ఫోర్ ఎన్కొన్నాయి ఎన్కొన్నాయి.